పంతొమ్మిది వందల యాభై జనవరిలో విడుదలైన చిత్రం వాలి సుగ్రీవ. దీన్ని పౌరాణిక రాజకీయ చిత్రం అని ప్రచారం చేశారు. అన్నదమ్ముల మధ్య వైరం ఎలాంటి విపరీత పరిణామాలకు దారితీస్తుంది అనే అంశంలో ఆనాటి భారత విభజన రాజకీయాల్ని ప్రతిబింబిస్తూ తీసిన చిత్రం. దాదాపు రెండేళ్లు నిర్మాణమయ్యింది. అశోకా ఫిలిమ్స్ బ్యానర్లో తయారైన ఈ తొలి చిత్రానికి నిర్మాత ప్రగళ్లపాటి వెంకటరాజు. వందలాది నవలలు రాసిన పాపులర్ రచయిత జంపన చంద్రశేఖరరావు గారి దర్శకత్వంలో రూపొందిన తొలి చిత్రం కూడా ఈ వాలి సుగ్రీవ. ఈ చిత్రానికి కథ, మాటలు, పాటలు కూడా జంపనగారే సమకూర్చారు. పదిహేను పాటలున్న ఈ సినిమాకి ఐదుగురు సంగీత దర్శకులుగా పనిచేయడం విశేషం. సాలూరి రాజేశ్వరరావు గారు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, మాస్టర్ వేణుగారు, పెండ్యాల నాగేశ్వరరావు గారు, గాలి పెంచల నరసింహారావు గారు తలొక మూడు పాటలను స్వరపరిచారు. వీళ్లల్లో సాలూరి రాజేశ్వరరావు గారు, మాస్టర్ వేణుగారు, ఘంటసాల గారు సంగీతం సమకూర్చడంతో పాటు పాటలు కూడా పాడడం ఇంకొక విశేషం. బహుశా తెలుగు సినిమా చరిత్రలో ఇదే ఇలాంటి తొలి ప్రయోగం. వాలి సుగ్రీవులుగా సిఎస్ఆర్, ఏవి సుబ్బారావులు నటిస్తే ఇతర ముఖ్య పాత్రల్లో ఎస్ వరలక్ష్మి, జి వరలక్ష్మి, సురభి బాలసరస్వతి, రేలంగి మొదలైన వారు నటించారు. ఈ సినిమా విజయవంతం కాలేదు. కాని జంపన చంద్రశేఖరరావు గారు తరువాతి సంవత్సరాల్లో మరొక అరడజను పైగా చిత్రాలకు దర్శకత్వం చేశారు.